కార్తీక మాసంలో 365 రోజులకైతే ప్రత్యేకమైన స్థానం ఉంది కదా. ఈ వత్తులను కొన్ని విశేషమైన రోజులలో అంటే కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పోలిపాడ్యమి, పౌర్ణమి రోజుల్లో తప్పకుండా వెలిగిస్తూ ఉంటాం. మరి మన చేతులతో మనమే తయారు చేసి వెలిగిస్తే ఆ ఆనందమే వేరు కదా. ఈ వత్తులను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పత్తిలో ఉన్న గింజలన్నీ తీసేసి దీనంతా ఇలా సాఫ్ట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. ఆవు పాలతో కానీ లేదంటే విభూతితో కానీ ఇలా మనము దూదిలో నుంచి సన్నగా పోగును విభూతి సహాయంతో లాగుతూ పోయినట్లయితే పోగులాగా దూది అనేది వస్తుంది. విభూతి లేదా ఆవు పాల సహాయంతో పేనుకోవచ్చు అనమాట. సో ఇలా అంత దారము పేనిన తర్వాత చేతి వేళ్లను ఈ విధంగా పెట్టేసి నేను వీడియోలో ఏ విధంగా ఆ దూది పోగును చుడుతున్నానో గమనించారు కదా. ఇలా 10 వరుసలు చుట్టుకొని మనం సీజర్స్తో కింద పైన కట్ చేస్తే మనకు 10 10 ఇలా వత్తులు వస్తాయన్నమాట. మనకు 100 వత్తులు అనేవి ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా మనము 100 వత్తులు ప్రిపేర్ చేసాము. ఇదే పద్ధతిలో మిగతా 265 వత్తులను కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్రిపేర్ అయినటువంటి వత్తులను ఒకే చోట దగ్గరగా పెట్టేసి 164 వత్తులను ఇలా దగ్గర పెట్టేసి ఇంకొక వత్తిని తీసుకొని ఈ విధంగా మనము చుట్టేసుకున్నట్లయితే 165 వత్తులు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.